నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నించ ఛానల్కి స్వాగతం. ఆడపిల్లలకు రక్షణ ఉందా లేదా? నా అభిప్రాయ ప్రకారం వస్తే ఈనాటి పరిస్థితులన్నీ చూస్తున్న ఇవన్నీ కానీ పరిశీలిస్తూ ఉంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న సంఘటనలు ఇవన్నీ కానీ చూస్తున్నట్లయితే నిజంగానే మనం ఒక 40-50 సంవత్సరాలు వెనకపోతున్నట్టే ఉంది. స్వాతంత్రం రాకముందు కూడా ఆడపిల్ల ఇంట్లోంచి బయటికి పోకూడదు, బయటికి పోతే ఇలా ఉండాలి, ఇంట్లోనే ఇలానే ఉండాలి, మీరు వంటే చేయాలనే పరిస్థితికి వచ్చింది. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇక పరిస్థితులన్నీ కానీ చూస్తున్నట్లయితే ఇంకా ఆడపిల్లలు కనడానికి కూడా భయపడతారు, అదేవిధంగా పెంచడానికి భయపడతారు, బయటికి పంపించాలన్నా కూడా భయపడతారు. ఎందుకంటే బయటికి పోతే మళ్ళీ తిరిగి వస్తుందో రాదో అన్నటువంటి గ్యారంటీ లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈ మధ్య కాలంలో ఒక జిల్లా పరిషత్ పాఠశాలలో ఖమ్మంపాడు గ్రామం అనుకుంటా, అక్కడ జరిగినటువంటి ఆడపిల్లల పైన ఆకతాయిలు చేస్తున్నటువంటి రచ్చ చిన్నగా లేదు. కానీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్పందన ఉందో లేదో తెలియదు, కానీ లోకల్ పోలీసుల వ్యవస్థ నుంచి ఎలా ఉందో నాకైతే తెలియదు. కానీ అది ప్రెస్లోకి వచ్చినా కూడా అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామో చూస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఆడపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి మోటివేషన్ ఇవ్వాలి, వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, ఏదైనా జరిగితే తల్లిదండ్రులకు చెప్పుకోవచ్చు అనే భరోసా ఇవ్వాలి. అలాంటి కానీ లేని పక్షంలో ఆడపిల్లలు ఒక ఇన్సెక్యూర్డ్ ఫీల్కి గురి చేసి ఎవరైనా ఏదైనా జరిగిందంటే ఇంట్లో చెప్పుకోలేమో, చెప్తే తల్లిదండ్రులు ఏమంటారో అనే భయానికి గురి చేసి వాళ్ళంతటా వాళ్ళే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే బయట జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా వాళ్ళకి చెప్పాలి. బయట ఏం జరిగినా కూడా మేమున్నాము, భయపడొద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి అని వాళ్ళకి ధైర్యాన్ని ఎప్పుడైతే మీరు నింపుతారో, అంటే మా తల్లిదండ్రులు మాకు తోడున్నారు అనే భరోసా వాళ్ళకు ఉన్నట్లయితే బయట ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా వాళ్ళు ఎదుర్కోవడానికి ఉంటుంది. సో అలాంటి ఆత్మస్థైర్యాన్ని మనం ఇవ్వాలి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఇప్పుడున్నటువంటి యొక్క పరిస్థితుల్లో ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు కానీ ఎందుకు జరుగుతున్నాయనేది వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. మళ్ళీ ఒకటి హెచ్చరిస్తున్నాను, యువతకు కానీ ఇంకొకరు కానీ ఇంకో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేసే వ్యక్తులకు కానీ ఆడపిల్లలను చిన్న చూపు చూసే వ్యక్తులకి ఒకటే ఒక హెచ్చరిక. అదే ఎవరినైతే మనం టార్గెట్ చేసి వాళ్ళని మానసికంగా శారీరకంగా హింసిస్తున్నామో అదే స్థానంలో మన అక్కో మన చెల్లో మన బిడ్డో మనకు తెలిసిన బంధువులో కానీ ఉన్నట్లయితే చేస్తారా? ఉన్నట్లయితే కాదు, ఉంది అనుకోండి. అదే ఏ ఆడబిడ్డనైతే మీరు మానసికంగా శారీరకంగా హింసించారో అదే ఆడబిడ్డ నీ చెల్లిలో నీ అక్కో మీ కూతురో అలా అయ్యి ఉన్నట్టు చేస్తారా? కాబట్టి సభ్య సమాజం తలదించుకునేలాగా చేయొద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇంకోటి, ఈ రోజుల్లో ఆడపిల్లలు కరువైనారు, ఆడపిల్లలు ఎక్కడ దొరకడం లేదు. ఇంక రానున్న ఒక 5-10 సంవత్సరాలు పోతే అసలు ఆడపిల్లలను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు.
కాబట్టి ఆడపిల్లల్ని కాపాడవలసిన బాధ్యత మనది, ఆడపిల్లల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత మనది, ఆడపిల్లలకి భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనది. కాబట్టి దయచేసి యావత్ ప్రజానికానికి రిక్వెస్ట్ అనుకుంటారో లేకపోతే ఇంకోటి అనుకుంటారో తెలియదు, కానీ ఆడపిల్లల్ని కాపాడవలసిన బాధ్యత మనది. ఆ అమ్మాయి, ఆ ఊరమ్మాయి, ఆ పక్కింటి అమ్మాయి ఇది కాదు, ఏ అమ్మాయి అయినా సరే ఆడపిల్ల, ఆడపిల్ల అంటే మన పిల్ల, మన ఇంటి పిల్ల అనుకొని మనం ప్రవర్తించాలి. ఎవరైతే ఇలాంటి ఆకతాయి పనులు చేస్తుంటారో వాళ్ళు కూడా ఆలోచించండి, ఆడపిల్లలను గౌరవించండి, వాళ్ళ భద్రతకు చేతనైతే సాయం చేయండి తప్ప వాళ్ళనే వంటింటికే పరిమితం అయ్యే విధంగా ప్రవర్తించవద్దు, అది మంచిది కాదు. ఆడవారిని రక్షించకపోయినా, ఆడవారిని గౌరవించకపోయినా మన భవిష్యత్తు రానున్న రోజుల్లో అంధకారమే అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఉద్యోగాల్లో కానీ, ఇంకో దాంట్లో, ఇంకొక రంగంలో కానీ, ఏ రంగాల్లో చూసినా కూడా మగవారి కంటే కూడా ఆడవారి యొక్క ప్రతిభే నంబర్ 1గా ఉంటుంది. వాళ్ళే అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు. కాబట్టి వాళ్ళని వదులుదాం, ఫ్రీగా వదులుదాం. రకరకాల కార్యక్రమాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసేటట్టు చూద్దాం. రకరకాల రంగాల్లో వాళ్ళని ఉన్నతమైనటువంటి స్థానంలో ఎదిగేలా ప్రోత్సాహాన్ని అందిద్దాం. మన చేతనే కాడికి మనం కూడా సపోర్ట్ చేద్దాం. కాబట్టి we respect ladies, we respect girls, especially మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లల్ని రక్షించాలి, గౌరవించాలి. అదేవిధంగా చట్టం కూడా, ప్రభుత్వం కూడా ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు కఠిన చర్యలు తీసుకోవాలని అభ్యర్థి.